అరటికాయ టమాటా, అరటికాయ టమాటా కలుపుకూర చాలా బాగుంటుంది. ఈరోజు అది చేస్తాం మీకోసం. అరటికాయలు తోలు తీసే కదా, అరటికాయలు కట్ చేసేటప్పుడు కొంచెం చేతులకు నూనె రాసుకోండి అమ్మ, ఎందుకంటే తెలియకుండా ఒక రకం నల్లగా అంటుకుపోతాయి అరటికాయలు కోసేటప్పుడు. ఇదిగో అమ్మ మెంతిపిండి. ఇంకా చాలామంది మెంతిపిండి చూపించమ్మా మళ్ళీ అంటున్నారు. ఏమీ లేదమ్మా, మెంతులు కొంచెం దోరగా వేయించుకుని పొడి చేసి పెట్టుకోవటమే. జీలకర్ర పొడి ఫస్ట్ ఉప్పు వేసాను, ఆ కారం వేసాను, ఇదిగో ధనియాల పొడి సిమ్లో పెట్టేసా. సూపర్. హాయ్ అమ్మా, బాగున్నారా? నేను బాగున్నానమ్మా. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. అయిపోయి వచ్చిన ఏం లేవు, రాత్రి వచ్చాను చెన్నై నుంచి. మళ్ళీ పొద్దునే ఒక కూర ఏదైనా చేసేద్దాం, ఎలాగో నేనైనా వంట చేసుకోవాలి కదా, ఒక కూర చేసి మీకు కూడా చూపించవచ్చని మొదలుపెట్టా. మొన్న నేను చెన్నై వెళ్ళిన తర్వాత వచ్చిందమ్మా ఇది ములక్కాయ కోడిగుడ్లు పులుసు పెట్టాను కదా, అది వచ్చినాయి, అవి చదువుతా. శేషగిరి ప్రీతన్న ఏదో కరెక్ట్గా తెలియట్లేదయ్యా. హాయ్ అమ్మగారు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఫుడ్ని, ఒకసారి మీ కెమెరామ్యాన్ కూడా చూపించండి, ఎవరా లక్కీ ఫిలో చూద్దామని చాలా పెట్టారు. సరే అయ్యా చూపిస్తా. విని విడి వీక్షణ ఏదో ఉంది. అమ్మ మగపిల్లలకు కూడా చెప్పడానికి చాలా ఉంది. పూర్వకాలంలాగా అమ్మాయి ఇంటికి వెళ్తే రాజ్యాల్లాగా సేవలు చేయించుకునే రోజులు కావు ఇవి. అబ్బాయిలు కూడా అత్తగారింట్లో పనులు చేయాలి, మంచి చెడు పట్టించుకోవాలి. ఈ రోజుల్లో చదువుకున్న అమ్మాయిలు పెళ్లి చేసుకోవడానికి అంతగా ఇష్టపడింది. ఇలా అమ్మాయిలు మాత్రం పని చేయాలి, పుట్టింటి పేరు నిలపాలి, అబ్బాయిలకి ఏముంటుంది అని అనుకోవడం వల్లనేమో చాలా కుటుంబాల్లో అబ్బాయిలు ఏమీ పట్టించుకోకపోవడమే చాలా సమస్యలకు దారితీస్తుంది. ఒక అమ్మాయి తన ఇల్లు వదిలి అత్తగారింటికి వచ్చినప్పుడు ఆ అమ్మాయి వల్ల తల్లికి, తల్లి వల్ల అమ్మాయికి ఇబ్బందులు రాకుండా చూసుకోవడం, ఇద్దరి మధ్య సన్నిహిత సంబంధం పెరిగేంత వరకు ఇద్దరికీ ఓపిగ్గా సర్ది చెప్పడం అబ్బాయి బాధ్యత. మీరు మీ మనవరాళ్ళకి మనవళ్ళకి సమానంగా బాగా చదువుకోండి అని చెప్తున్నారు. అలాగే అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరికీ కూడా అత్తగారింట్లో ప్రేమగా అందరితో కలిసిపోండి, ఇద్దరు పనుల్లో సాయం చేయండి, రెండు వైపులా తల్లిదండ్రులకి అండగా ఉండండి అని చెప్తే బాగుంటుంది. ఆడపిల్లని అత్తగారింటికి పంపిస్తే ఎన్ని జాగ్రత్తలు చెప్తామో అన్ని జాగ్రత్తలు ఒక ఆడపిల్ల ఇంటికి కోడలుగా వస్తే ఎలా చూసుకోవాలో చెప్పాలి కదా. మరి ముఖ్యంగా అబ్బాయిలకి అప్పుడు కానీ సమాజంలో మార్పు రాదు. పెద్ద పారాగ్రాఫ్ రాసేసావమ్మా. అప్పుడు ఏం జరిగిందంటే, అమ్మాయి అత్తగారింటికి అమ్మ ఆడపిల్లల్ని పంపించినప్పుడు ఎలా ఉండాలమ్మా అనే క్వశ్చన్కి మాత్రమే నేను ఆన్సర్ చెప్పా. ఏమేమి నేర్పి పంపించాలి అని ఒక ఆవిడ అడిగితే దానికి మాత్రమే చెప్పా. ఇప్పుడు నువ్వు అసలు అబ్బాయిలదే చెప్తున్నావు. అప్పుడు ఏం చెప్పాను, అల్లుడికి ఏముంటుంది అత్తారింట్లో, అదో భార్య ఉండగా రెండు మూడు వస్తారు, మూడు రోజులు వస్తారు, వెళ్ళిపోతారు అనే విషయం మామూలు పూర్వకాలం నుంచి. కానీ కొన్నిళ్ళల్లో అలాగే ఉంటుంది, కొందరిళ్ళల్లో పట్టించుకోరు.
అత్తగారు నువ్వు చెప్పినట్టు తల్లి తండ్రి ఎట్లాగో మగపిల్లాడికి అత్తగారింట్లో అత్త మామగారు కూడా అలాగే, ఇంకా ఎక్కువ తెలుసా. లక్షణంగా ఒక అందమైన భార్యని ఆయన చేతుల్లో పెట్టామంటే అటువంటి కూతుర్ని కానీ ఆయన చేతుల్లో పెట్టినందుకు ఇంకా చాలా ఉంది. అదనమాట అర్థం చేసుకునే వాళ్ళకి. అర్థం చేసుకునే వాళ్ళకి ఎవరు ఏం చెప్పలేం కదమ్మా. అల్లుడు ఆ పని చేయాలి ఈ పని చేయాలి అని చెప్తున్నావు, అది భార్యాభర్తలు ఇద్దరు అర్థం చేసుకుని ఆ అమ్మాయి అత్తమామలతో ఎంత గౌరవంగా ఉంటుందో అలాగే నేను కూడా మా అత్తమామలతో గౌరవంగా ఉండాలి. ఇక అవన్నీ కాపురాలు బాగుంటాయమ్మా, ఎంత ఎటువంటి పొరపచ్చాలు ఉండవు ఆ ఫ్యామిలీకి. ఇక మనిషి వెనకాల మనిషి మాటలు అలాంటివి ఉండవు. అర్థం చేసుకున్న ఫ్యామిలీలకు ఉండవు. అర్థం చేసుకున్న వాళ్ళకి ఎవరు చెప్తామమ్మా? చదువుకున్న పిల్లల పెళ్ళిళ్ళు చేసుకోవద్దు ఇప్పుడు వద్దు అంటున్నారంటే ఎన్నాళ్ళని ఆడపిల్ల ఉండలేదు, ఎన్నాళ్ళని మగోడు ఉండలేడు. ఇవన్నీ జరిగాయి. కాకపోతే ఇంట్లో ఇద్దరు చదువుకున్న వాళ్ళు అవడం వలన చాలా వరకు సర్దుకుని చేసుకుంటున్నారు. ఇంట్లో పూర్వకాల రోజులు అత్తను మా గౌరవించాలి, మామను గౌరవించాలి, బామ్మర్దులను గౌరవించాలి. డబ్బు పెరిగిపోయింది కదా జనాల్లో, వాళ్ళకి శాలరీలు డబ్బు బాగా పెరుగుతున్నప్పుడు ఇవి గుర్తురావు, వాటిని లెక్క పెట్టుకోవడమే సరిపోద్ది. మనం ఇది ఎక్కడా ఇది ఎక్కడా ఇది ఎక్కడా అని ఈ ఏర్పాట్లో ఉంటారు, ఇవన్నీ గుర్తురావు. అందుకని మనం ఎవ్వరికీ ఏం చెప్పలేమమ్మా. వాళ్ళ వాళ్ళ మనస్తత్వాలను బట్టి, మర్యాద కుటుంబాలను బట్టి వస్తాయి చాలామందికి. కుటుంబం అంతా మంచోళ్ళుగానే ఉంటారు, ఒక్కొక్కరికి అంటదు, అది ఎవరిని చెప్పలేము. ఇబ్బో బోల్డ్ రకాలు ఉంటారు. ఇక బోల్డ్ రకాలు అత్తగారిని గౌరవించు, మామగారిని గౌరవించు, ఇవన్నీ మగపిల్లలకి చెప్పే రోజులు కాదు ఇవి. అవన్నీ చెప్పలేమమ్మా. నువ్వు చాలా పారాగ్రాఫ్ చాలా పెద్దది రాసావు, వాళ్ళకి చెప్పాలి కదమ్మా. అత్తగారింట్లో ఆడపిల్ల ఎలా ఉండాలో చెప్పారు, మరి ఇది కూడా చెప్పాలి కదా అని. అత్తగారింట్లో ఆడపిల్ల అంటే అది సాంప్రదాయం అమ్మా, ఇక వచ్చేసింది, దాన్ని మనం ఏం చేయలేం. అత్తారింటికి వెళ్ళినప్పుడు ఇలా ఉండమ్మా. అసలు అయితే మొదట్లో అయితే మా అమ్మ ఇప్పుడు మనం ఎంత నిదానంగా నేను చెప్పలేను, ఎవరితో పెంచిందే మిమ్మల్ని నిన్ను అంటారమ్మా. అందుకని అన్ని పనులు నేర్చుకుని వెళ్ళు, అన్నీ నేర్చుకుని మర్చిపోవాలి. చదువు కూడా చదివేసి మర్చిపోవాలి, తప్పులేదు, ఎప్పటికైనా వస్తుంది. చదువు అయిపోయినాక వదిలేయండి, కానీ ఆ జ్ఞానం అలాగే ఉంటుంది. పనులు నేర్చుకు వదిలేయండి, ఆ జ్ఞాపకాలు అలాగే ఉంటాయి. అందుకని ఆడపిల్లకి చెప్తాం, మగపిల్లడికి ఏం చెప్తామమ్మా? ఏమీ చెప్పక్కర్లే, ఆ కుటుంబాన్ని సలక్షణంగా చూసుకుంటే చాలు. ఈ అత్త మామకు అదే పెద్ద వరం. అర్థమైందమ్మా? నువ్వు చాలా బాగా రాసావు, అందులో తెలుగులోనే రాసావు. ఇదంతా చదివేటప్పటికే చాలా టైం పట్టింది నాకు. ఓకే అమ్మా, thank you. నీ నీ మనసులో ఉన్న ఆవేదన ఏదో ఉంది, నువ్వు బయటికి చెప్పావు. అందరికీ ఉంటాయి. ఇంటింటికి ఉంది ఒక పొయ్య, మా ఇంటికి ఉంది మరొక పొయ్య అనేది మా అమ్మ. అంటే ఇంటింటికి సమస్యలు ఉంటాయి, ఎవరింటికి వాళ్ళకే మళ్ళీ ఇంకో సమస్య ఎక్స్ట్రా కనపడుద్ది అందరికంటే కూడా. అందరు కాపురాలు, అందరి ఇళ్ళు, అందరి బంధుత్వాలు అలాగే ఉన్నాయి. అన్నీ సర్దుకుని లోకంతో పాటు కలిసి వెళ్ళిపోతూ ఉండాలి. అన్నిటికీ కాలమే బదులు చెప్తుంది, మనం ఏం చెప్పమమ్మా. అల్లుడికి అంతా నేర్పకూడదు, అక్కడ అత్తమామలతో ఇదిగా ఉండు, వాళ్ళకి హెల్ప్ ఉండు. అన్నదమ్ములోడు చావు కోరతాడు, బావుమరిది బ్రతుకు కోరతాడు.
ఇది శాస్త్రం, ఇది నిజం. బామ్మరితోడు ఎద్దు బ్రతుకు కోరతాడు, చెల్లెల్ని ఇచ్చాడు, అక్కనిచ్చాడు, అందుకని మా బావ బాగుండాలి అనుకుంటాడు. అన్నదమ్ములోడు ఆడు చస్తే ఆస్తి కూడా నాకు వచ్చేస్తుంది అనుకుంటాడు. అందరినీ అంటలేదయ్యా, శాస్త్రమే అది. ఓకేనమ్మా, నువ్వు బాధపడింది చాలు, నేను చూశాను, బాగా చాలా ఇదిలో ఉన్నావు. ఏదన్నా అనుభవంలో ఉన్న వాళ్ళే ఇలాంటివన్నీ అడగగలరు, మాట్లాడగలరు. నాకు తెలిసినంత వరకు అల్లుళ్ళకి చెప్పచ్చు కదమ్మా, మన అత్తారింటికి వెళ్ళిన అల్లుడు కూడా ఎలా ఉండాలో చెప్పాలి కదా అన్నావు. ఏం చెప్తారు? తల్లికి చెప్తాడు, భార్యకి చెప్తాడు, మీరు మీరు సర్దుకుని జాగ్రత్తగా ఉండాలి. అయినా అంత సీన్లు ఇప్పుడు ఎక్కడున్నాయమ్మా? ఎవరు కలిసి ఉంటున్నారు? నూరేళ్ళున్నా చావు తప్పదు, వెయ్యేళ్ళున్నా వేరు తప్పదు అనేది మా అమ్మ. వెయ్యేళ్ళు బతుకుతారా? అది లేదు కదా. అయినా అదొక ఇది శాస్త్రం. అలాగే వెయ్యేళ్ళు కాదు, నూరు రోజులు కూడా ఉండరు కలిసి. నూరు రోజులు అంటే మూడేళ్ళు ఇంచుమించు కలిసి ఉండరు. అట్లాంటి నూరు రోజులు కలిసి ఉన్న ఇళ్ళు లేవు ఇప్పుడు. కోడలు అత్తగారింటికి వెళ్ళి ఇంకేం చెప్తాం? అదనమాట విషయం. ఓకే అమ్మా, నువ్వు అడిగావు, నేను చాలా పేర చదివేశాను, చాలా thanks అమ్మా. ఆశాముట్ట అలిసి ఏదో ఉందమ్మా, అర్థమే కావట్లేదు. అమ్మ మీరు సూపర్, మీ శారీ కూడా సూపర్, మీ వంట ఇంకా సూపర్, మీ అబ్బాయి విజయ్ గారి వంటలు కూడా బాగుంటాయి. చాలా thanks అయ్యా, చాలా thanks. Eight four nine five అంటమ్మా, పేరు కూడా చదవలేకపోతున్నాను, ఏంటో డల్లా అది ఉంది. I really love you అమ్మమ్మ గారు, చాలా లవ్ పెట్టా. ఓకే అమ్మ, thank you. Two nine four six అమ్మా. హాయ్ అండి, మీరు మా అమ్మమ్మలా ఉంటారు, మీ వీడియోస్ చాలా సూపర్గా ఉంటాయి. ఓకే అమ్మ, thank you. Four six double five అమ్మ, మీ మాటలు నిత్య సత్యాలు బాగున్నాయి, thank you అమ్మ. ఇదో రాజ్యలక్ష్మి అమ్మ నమస్కారం, మాది మియాపూర్. మీ cooking మాటలు చాలా ఉపయోగపడుతున్నాయి, పెద్దల మాటలు చద్ది మూట అని చాలా లవ్వులు పెట్టింది. నాకు తెలగపిండితో వెరైటీ చేసి చూపించండి, మేము నాన్ వెజ్ తినము, వెజిటేరియన్స్. నా పేరు రాజ్యలక్ష్మి పవన్. ఓకే అమ్మ, తెలగపిండి చేస్తాను, ఒకసారి చెప్పాను, నేను తెప్పించుకుంటాను, ఇక్కడ సూపర్ మార్కెట్లో ఉంటుంది, ప్రతి షాప్లోనే ఉండదు. తెలగపిండిలో వెరైటీలు చేసి చూపిస్తా. ఓకే అమ్మ, thank you. Rajyalakshmi Pavan. Okay. Veeralakshmi అనుకుంటా అయ్యా, ఏంటో మరి వీరలక్ష్మి విఈ ఏదో నెంబర్ లేవు. Hi aunty, how are you? మీ వంటలు సూపర్, మీరు సూపర్, మీరు ఎప్పుడు చల్లగా ఉండాలి. ఓకే అమ్మా, thank you. Chandu అయ్యా, ఆంటీ మీ మాటలు స్ట్రాంగ్, ఎలా కాన్ఫిడెంట్గా మాట్లాడాలో మీరు నేర్పిస్తారు. నిజాలు ఉన్నప్పుడు కాన్ఫిడెంట్గానే వస్తాయి మాటలు. అబద్ధాలు మాట్లాడాలంటే ఎత్తుక్కోవాలి, మనకున్న కాన్ఫిడెంట్ పోద్ది. అబద్ధాలు మాట్లాడే వాళ్ళకి అంత కాన్ఫిడెంట్గా రాదు, నిజాలు మాట్లాడే వాళ్ళకి కాన్ఫిడెంటే ఉంటుంది. ఒక అబద్ధం ఆడితే అది దాచుకోవడం పది ఆడాలి. అర్థమైందమ్మా? అలాగే ఉండాలయ్యా. నిజాలు ఉన్నప్పుడు కాన్ఫిడెంట్గా ఉండటంలో తప్పు లేదు.
ఓకేనా? చాలా thanks. నేర్చుకోండి కాన్ఫిడెంట్. మనం ఎప్పుడైతే అబద్ధం చెప్ప చెప్పదలుచుకోలేదో, మోసం చేయదలుచుకోలేదో ఖచ్చితంగానే మాట్లాడచ్చు, తప్పేం లేదు. ప్రతిదీ వాళ్ళు మోసం చేశారు, వీళ్ళు మోసం చేశారు, ప్రతిదీ మోసం మోసం అనుకుంటే ఇంకేమీ లేదు. అందుకని కాన్ఫిడెంట్గానే మాట్లాడాలి. కాన్ఫిడెంట్గా మాట్లాడే వాళ్ళకే, న్యాయం ఉన్న వాళ్ళే కాన్ఫిడెంట్గా మాట్లాడతారు ముందు ముఖ్యంగా. Prasad Veeravalli nine five two one, hi అమ్మమ్మ గారు, మీ వంటలన్నీ చాలా చాలా బాగుంటాయండి, మీ మాటలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయండి అని బోల్డ్ లవ్వులు పెట్టారు. చాలా thanks అమ్మా. అందుకని చదివేస్తాను వెంట వెంటనే. మీరు మీరు చదువుతాను నన్ను ఎదురు చూస్తారు కదా. ప్రసన్న సూపర్, మీరు చాలా నీట్గా చేస్తారు అమ్మా, నా కామెంట్కి రిప్లై ఇవ్వండి ప్లీజ్ ప్రసన్న. ఓకే అమ్మా, ఇచ్చాను కదా, thank you అమ్మా. Parimala Divya, I love you పెద్దమ్మ, మిమ్మల్ని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, thank you అమ్మా. Lavanya five eight one three అయ్యా, అమ్మా ఉప్పు చేప ములక్కాడ చేయండి. ఓకే, నాకు కూడా చాలా ఇష్టం. అంటే మంచి చేపలు దొరకట్లే, అటు మచిలీపట్నం అటు కాకినాడ అటు వెళ్తే మంచి దొరుకుతాయి. ఈసారి తెచ్చినప్పుడు మాత్రం తప్పకుండా ములక్కాయ ఉప్పు చేప వండుతా, చాలా ఇష్టం నాకు కూడా. ఓకే అమ్మా. Madhavi K seven five double eight, జీవిత సత్యాలు చక్కగా చెప్తున్నారు పిన్ని గారు. ఓకే అమ్మా, thank you. అర్థం చేసుకుంటే కొన్ని మనం కూడా అలవాటు చేసుకోవచ్చు అంతే. పూర్ణిమ తమ్మినేని, అమ్మ పండుగప్ప ఫిష్ ఇగురు కామెంట్స్ చదవండి అమ్మా ఈసారి. ఓహో, పండుగప్ప చూసినప్పుడు అప్పుడు పెట్టావా కామెంట్ అయితే, సరే సరే. మామూలు పాత వీడియోలన్నీ చూస్తున్నారు కదా కొంతమంది, అయితే చదివి ఉండను, ఇంకోసారి తీసి చదువుతాలేమ్మా. ఓకే. సుష్మిత అమ్మ పేరు. అమ్మ పులుసు కూరల్లో కొంచెం బెల్లం వేస్తే ఇంకా టేస్ట్ పెరుగుతుంది. నిజమే, చామదుంపల పులుసు, బెండకాయ పులుసు, వంకాయ పులుసు, సొరకాయ పులుసు ఇట్లాంటి అట్లన్నింటిలో బెల్లం వేయకుండా వండనమ్మా. పోతే ఇది కోడిగుడ్లు వేసా కదా, నాకు ఇది పెద్ద పిచ్చి. కోడిగుడ్లు అంటే దాన్ని నీసు కింద అలవాటే. ఏ శుక్రవారాలు శనివారాలు తినం కదా, అది కూడా నాన్ వెజ్ కింద లెక్క వచ్చేస్తుంది నా దృష్టిలో. అందుకని ఈ బెల్లాలు, నాన్ వెజ్లో బెల్లాలు, కరివేపాకులు ఇలాంటివి వేయను. ఆరు నూరైనా నూరు ఆరు అయినా అంటారు చూడు, నాన్ వెజ్ ఉన్న దాంట్లో కోడిగుడ్డు మామూలు ములక్కాయ పులుసులో వేయొచ్చు బెల్లం, కోడిగుడ్లు వేసా కదా అందుకని నేను వేయను ఎప్పుడు. అలాగే కరివేపాకు వేయను, ఎక్కడైనా పెట్టండి, నన్ను నీసులో పెట్టొద్దు అందని చెప్పి చాలాసార్లు చెప్పాను మీకు. కరివేపాకు ఈ బెల్లాలు నాన్ వెజ్లో వేయను. ఓకే అమ్మా, thank you. Satvika Pandu double eight six eight, అమ్మ పెళ్లి సంప్రదాయాల గురించి అప్పుడప్పుడు కాస్త చెప్పండి అమ్మా, మీరు మాట్లాడుతుంటే అచ్చం మా నాన్నమ్మ మాట్లాడినట్టుగా ఉంది. మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలమ్మా. చాలా సంతోషం అమ్మా. ఇప్పుడు చూస్తున్నాగా సాంప్రదాయాలు ఏదో కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళే ఇట్లాంటివన్నీ చూస్తున్నారు, పేదవాళ్ళు కత్తి వాళ్ళందరూ అన్నీ ఒకేసారి మాట్లాడేసుకునే రోజులు వచ్చినాయి కదా. ఇప్పుడు పెళ్ళి ఊరికి మనం పెళ్ళి అనుకోవడమే, అన్నీ రెడీ చేసే ఎన్నో సంస్థలు వచ్చేసినాయి ఇప్పుడు, అవి పెద్ద పెద్ద సంస్థలాగా ఉన్నాయి. అందుకని అప్పుడప్పుడు చెప్తాలే ఏం చేయాలో, ముందు మొదలుపెట్టి దగ్గర నుంచి ఏం చేయాలని తర్వాత చెప్తా. మౌనిక, హలో విజయమ్మమ్మ గారు, మీ శారీ సూపర్ అమ్మమ్మ, మీ ఛానల్ నెంబర్ వన్ అమ్మమ్మ, చాలా బాగా చెప్తారు, బాగా మాట్లాడతారు. మీరు one of the strongest and best mother, best lady tiger అమ్మమ్మ. అమ్మో నాయను, మా బ్లెస్సింగ్స్ ఎప్పుడు మీకు ఉంటాయి. మీ ల్యాండ్ ఇష్యూ త్వరగా సాల్వ్ అవ్వాలి, మీరు హెల్దీగా ఉండాలి. అమ్మ బాబోయ్, చాలా రాసావమ్మా మొత్తానికి, చాలా రాసావు. మాట్లాడతారు మీరు one of the strongest and best mother, best lady tiger. అమ్మో, లేడీ టైగర్ కూడా అనేస్తావు. చాలా చాలా బాగా ఇష్టపడిపోయావు నన్ను. ఓకే అమ్మ, చాలా thanks అమ్మ. అమ్మమ్మ అంటున్నారు, బ్లెస్ చేస్తున్నారు. నేను ల్యాండ్ది చెప్పానమ్మా, అందరూ ల్యాండ్ గురించి మేము బ్లెస్ చేయటం, మేము ప్రార్థన చేస్తున్నామమ్మా, మీ ఇష్యూ అంతా తొందరగా తీరిపోద్ది, మీది మీకు వస్తుంది అని చాలామంది చేస్తున్నారమ్మా. చాలా సంతోషం అమ్మా. ఈ రోజున వెజ్జే చేస్తున్నాను కదా, అందులో ఎప్పుడు ఇంతవరకు చేయని అన్ని వీడియోలు నేను ఎత్తుతున్నాను. అరటికాయ టమాటా, అరటికాయ టమాటా కలుపుకూర చాలా బాగుంటుంది. ఈరోజు అది చేస్తాను మీకోసం, ఓకేనమ్మా. నేను ఎలా చెప్తున్నాను కదా, నేను వండుకునేవి ఇంతవరకు వండుకునే అన్నీ మీకు చూపించను, కానీ ఇంతవరకు వండనే అంటూ ఉంటాయి కదా, అదే తప్పకుండా నేను మీకు చూపిస్తానే ఉంటా. ఎదుగుతున్నా ఏం వండలేదు, ఏం వండానని. ఇది వండల, అరటికాయ టమాటా కూర వండల, ఇది వండుతాను రండి. ఇదిగో అరటికాయలు తెచ్చా, ఇగో మూడు టమాటాలు, ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిరపకాయలు, మూడు కట్టారు ఒక దాంట్లో. సరే విడిగా లేవు కదా అని ఇలా తెచ్చేసా. అరటికాయలు తోలు తీసా కదా, అరటికాయలు కట్ చేసేటప్పుడు కొంచెం చేతులకు నూనె రాసుకోండి అమ్మ, ఎందుకంటే తెలియకుండా ఒక రకం నల్లగా అంటుకుపోతాయి అరటికాయలు కోసేటప్పుడు. నూనె రాసుకోవాలి, చేతులకు నూనె రాసుకుని అరటికాయ కోయండి ఎప్పుడు కూడా. ముందు అట్లు వేసేస్తాను, మళ్ళీ తర్వాత పెడతా కడిగి. మరి అరటికాయ పులుసు కూడా పెడతాను, ఎప్పుడైనా పెట్టి చూపించానేమో మీకు అరటికాయల పులుసు. సరే మళ్ళీ సూపర్గా తర్వాత కడుగుతా, ఇక్కడ పెడతా. ఇప్పుడు ఈ కడిగేసాను కదా, ఇదిగో చూసారు కమ్మా, ఇలా తీసేసా అంతే. అమ్మ చెప్తుందంటే ఎప్పుడు ఫాలో అవుతానే ఉంటా, కళ్ళు మూసుకుని కూడా నిద్రలో అయినా సరే అలాగే తీస్తా. ఒకటి అట్టు పెట్టేస్తా, రేపు ఎప్పుడన్నా రసంలో అన్నా దేంట్లో అన్నా వేసుకోవచ్చు, ఇది చాలు.
అదిగో చూసారమ్మా, ఈ మళ్ళీ కడుగుతాను చక్కగా. ఇదిగోమ్మా రెండు అంటించేసా, ఇది రైస్ పెట్టేసా. ఇదిగో అమ్మా మెంతిపిండి. ఇంకా చాలామంది మెంతిపిండి చూపించమ్మా మళ్ళీ అంటున్నారు. ఏమీ లేదమ్మా, మెంతులు కొంచెం దోరగా వేయించుకుని పొడి చేసి పెట్టుకోవటమే అంతే. ఇదిగో కాగిపోయింది కదా, వేసేసా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు. ఇవి ఒకటి కూడా ఎందుకులే కోసేద్దాం, గుజ్జు చాలదేమో. అరటికాయ ముక్కలు ఎక్కువ ఉన్నాయి. అరటికాయ ముక్కలు మూడు కాయలు కోసేసా కదా, అందుకని ఇది కూడా కోసేస్తున్నా. మళ్ళీ చాలపోతే ఎందుకు కోసేస్తున్నా. ముందు టమాటాలు వేసేస్తున్నానమ్మా చూడండి. హైలోనే ఉంచవచ్చు అంతే. సూపర్. ఇది వెయిట్ పెట్టేసా. ఇది టమాటాలు మగ్గిపోతున్నాయి. ఇవి వేసేసి కూర వండుకొని తినడమే. చాలా టైం అయి కూడా అయ్యింది. పర్వాలేదు, ఇవి ఆవిరి పోయొచ్చు. టమాటాలు ఎట్టాకు నీరు ఊరేదేగా ఇది. ఇదిగో చూడండి అమ్మా కారం, ఇది పచ్చికారం, అందుకని కొంచెమే వేస్తున్నా చూడండి. అది పచ్చికారం కాబట్టి అది ఎప్పుడు మామూలుగా అయితే నేను ఈ ధనియాల పొడి అవి వేయను. ఇది పచ్చికారం కదా అందుకని ఇదిగో ధనియాల పొడి, వాటిలో వేయలేదు ఏమి. ఇదిగో జీలకర్ర పొడి, ఫస్ట్ ఉప్పు వేసాను, ఆ కారం వేసాను. ఇదిగో ధనియాల పొడి సిమ్లో పెట్టేసా. వాటర్ పోస్తున్నా, మునిగేదాకా పొయ్యాలమ్మా. ఇదిగో చూడండి చక్కగా మునిగేదాకా నీళ్ళు పోయాలి. అరటికాయ ముక్క కదా మెత్తగా ఉడకాలి.
ఇదిగో అమ్మ సిమ్లో పెట్టాను ఇందాక నుంచి, ఇప్పుడు హైలో పెడుతున్నా. మగ్గుద్ది, ఉడికిపోయింది కాక ముక్క అంతా శుభ్రంగా ఉడికింది. ఇప్పుడు ఒక్క నిమిషం హైలో పెడుతున్నా అంతే. ఇది కూడా అయిపోయింది, దించేసుకోవటమే ఇక. ఓకే అమ్మ, ఆఫ్ చేసేసా. చక్కగా ఉంది కూర. చూసారా అన్నం ఒకటికి మూడు నీళ్లు పోసి రెండు సౌండ్లు వచ్చి సిమ్ములో పెట్టి ఒక త్రీ మినిట్స్ మాత్రమే సిమ్ములో ఉంచి ఇలా చేసా. పొడి పొడి ఆడిపోతుంది అన్నం. అందరూ కూడా ఇలా తినచ్చమ్మా. అరే గ్యాస్ రాదు. పొద్దున పొద్దునగా అన్నం తింటే గ్యాస్ వస్తుంది. చాలామంది గ్యాస్ గ్యాస్ అంటున్నారు చూడు, వాళ్ళందరూ రైస్ ఇలా సాఫ్ట్గా లేకుండా తిన్న వాళ్ళలో చాలామందికి వస్తుందట నాకు తెలిసి. చిక్కుడుకాయ టమాటా గురించి రవళి గురించి చెప్పా కదా, చా చా అంటే వేస్తాను ఉంటుందని. అలాగే ఇప్పుడు ఈ కూర చూస్తే మళ్ళీ ఆవిడ గుర్తొచ్చింది. ఈ టమాటా అరటికాయ కూడా చాలా ఇష్టం. మాట మాటకి వెజిటేరియన్ కూర వండాలి అని గుర్తొచ్చేస్తే టమాటా అరటికాయ వండేస్తుంది. అది ఇంకా రసాలు బొసాలు పెట్టడానికి పెద్ద ఇంట్రెస్ట్ చూపిస్తుంది. కానీ ఈ టమాటా అరటికాయ చిక్కుడుకాయ టమాటా ఇవన్నీ బాగా ఉంటుంది. సూపర్. ఉప్పు కారం కలర్ చూసారా ఎలా ఉందో? పచ్చికారం వేసాను కదా, అందుకనే జీలకర్ర పొడి ధనియాల పొడి వేసాను. ఏదైనా కూరల సందర్భం వచ్చి మాట్లాడుకుంటే కూడా హరిత కూడా అయ్యో ఇలా కలుపులేసుకోవచ్చుగా, దోసకాయ బంగాళదుంప అంటే ఆవిడకి ఇష్టం. నేను ఒకసారి వండే కూడా, ఓ ఇదో కూర ఉంది కదా గుర్తు రాలేదే అంటది. అప్పుడప్పుడు ఉండేదాన్ని కదా ఇంట్లో. ఫస్ట్ పెట్టుకున్న అన్నమే ఒక్కో కూరే నీట్గా తినేసానమ్మా. రెస్ట్ లేదు, పది రోజులు అయింది వెళ్ళి నేను వచ్చేసాను. ఓకే అమ్మ, శుభ్రంగా తిన్నాను. వచ్చాయి ఇక రెండు పూట చదువుదాము. ఎవరంటే మౌనిక టి మిమ్మల్ని ఒక్కసారి అయినా డైరెక్ట్గా కలిసి మీ మాటలను వినాలి అని కోరుకుంటున్నా. బెస్ట్ అమ్మమ్మ. మా అమ్మకి కూడా మీరు చాలా ఇష్టం. మీ శారీస్ వేరే లెవెల్లో ఉంటాయి. ఓకే అమ్మ, thank you. కలిసి నాతో మాట్లాడాలని ఉంది, సందర్భం వస్తుందమ్మా, తప్పకుండా వస్తుంది. చాలామంది నిజంగా కలుస్తున్నారు, ఎక్కడో చోట కలుస్తున్నారు. మీరు Vijaya Durga గారే కదండి అని వస్తున్నారు. ఎయిర్పోర్ట్లో కూడా చాలామంది కలుస్తున్నారు ఈ మధ్య, ఎక్కడైనా కలుస్తున్నారు. కాంచీపురం తిరువళ్ళూరు వెళ్తున్నాను కదా, అక్కడ కూడా కలుస్తున్నారు. ఏదో హోటల్కి మధ్యాహ్నం లంచ్ లంచ్కి వెళ్తాం కదా, లాయర్స్ వాళ్ళు ఉంటారు కదా, వెళ్ళినప్పుడు అక్కడ కూడా కలుస్తున్నారు. మా లాయర్లు కూడా అంటున్నారు, అమ్మ మీ ఫ్యాన్స్ వాళ్ళు అని. అవును, వీడియోలు చూస్తున్నారంట అంటున్నారు. అది అందుకని ఎక్కడో చోట కలుస్తాం, మనసులో ఉంటే తప్పకుండా కలుస్తాం. Thank you అమ్మ. ఎయిట్ సెవెన్ వన్ త్రీ బోనా అంటమ్మా. అమ్మ మా అమ్మ కూడా మీలానే ఉంటుంది, వంటలు బాగా చేసేది, ఇప్పుడు లేరు. మిమ్మల్ని చూస్తుంటే అమ్మ గుర్తొస్తుంది. Thank you అమ్మ, గుర్తు చేసుకో, తప్పే లేదు. మీ కూడా మీ అందరి ఇది కూడా నా మనసులో ఎప్పుడూ ఉంటాయి. మీరందరూ కూడా నా మంచి కోరేవాళ్ళే కదా. నన్ను డైరెక్ట్గా చూడని వాళ్ళు కూడా నేనంటే చాలా ఇష్టమైన వాళ్ళు చాలామంది ఉన్నారు. అమ్మ కనిపిస్తే బాగుండు, అమ్మ మాట్లాడితే బాగుండు అని చూసేవాళ్ళు చాలామంది ఉన్నారమ్మ. అందుకని మీరందరూ కూడా నాకు ఇష్టమే. మనస్ఫూర్తిగా మిమ్మల్ని మీ తల్లి ఎలా బ్లెస్ చేస్తా మిమ్మల్ని, అలాగే నేను కూడా మనస్ఫూర్తిగా బ్లెస్ చేస్తున్నా. ఓకేనమ్మా, thank you. Rajshri Utukuri చదువుతున్నానమ్మా. హాయ్ అక్క, లోలు పెట్టి నావి చదవడం లేదు. ములక్కాయ పిల్లి super two five seven six చదువుతున్నాను, ఎప్పుడు పెద్దగానే చదువుతా, ఎప్పుడన్నా ఒక్క ట్రిప్ వదులుతున్నానేమో అమ్మ ఇది. ఓకే అమ్మా, thank you. Seshalatram Duggaraju nine అనే ఉంది, ఇంకేం లేదు. అన్నం రెండు గంటలు పెట్టుకోండి అమ్మా, ఒక గరిట వడ్డించుకోకూడదు. ములక్కాయ గుడ్డు పులుసు అమోఘం అమ్మా. Thank you అమ్మా. ఒక్కసారి రెండోది కూడా ఇంత పెట్టుకుంటానే మరి, ఎప్పుడన్నా ఒకసారి ఒక గరిటె పెట్టేసుకుని వరకు ఉంటా, పెట్టుకుంటా. రెండోది గరిటె కూడా వెంటనే పెట్టేస్తా, ఎంత కావాలో అంత ఒకేసారి పెట్టేసుకుంటా. రేరు రెండు పెద్ద గరిటె పెట్టుకుని తర్వాత ఎంతైనా అప్పుడే వేసేసుకుంటా. రెండో గరిటె ఒకసారి పెట్టుకోవాలంటే వేరే, ఒకసారి మొత్తమే ఒకసారి కూడా పెట్టేసుకుంటా. అవును, రెండోసారి పెట్టుకోవాలి. ఓకే అమ్మా, thank you. Okay అమ్మా, చాలా వరకు చదివాను, చాలా వచ్చినాయి కామెంట్స్. ఎనభై ఎనిమిదో ఎన్నో ఉన్నాయి నేను ఇప్పుడు కామెంట్స్లో. అందరూ ఆయి పెట్టేసి లోలు పెట్టిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. చదువుకుంటే వెళ్తే చాలా టైం అయిపోతుందని కొంచెం కొంచెం అక్కడక్కడ వదిలానేమో కానీ అన్నీ చదివానమ్మా. ఇప్పుడు తినేసాను, ఇవి చదివేశాను. మళ్ళా రేపొద్దున మళ్ళీ మంచి రెసిపీ ఏం చేయను అని మళ్ళీ ఎతుకుతా, మీకు చేసి చూపించాలి కదా. ఎతుకుతా మళ్ళీ ఒక నాలుగైదు ఒక ఐదారు చేసి అప్పుడు మళ్ళీ వెళ్తాను అనమాట. ఓకే అమ్మా, అంతవరకు మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి సబ్స్క్రైబ్ చేసుకోమని. వీడియో చూడమని చెప్పండి, కనీసం వీడియోలు చూడమని చెప్పండి. లైక్ చేస్తే లైక్ చేసిన వాళ్ళు ఇంతమంది ఉన్నారు ఒక తృప్తి, దానివల్ల ఏం లేదు. చూసిన వాళ్ళే ఎక్కువ, ఎంత ఎక్కువ మంది చూస్తే అంత మంచిది. లైక్లు కొంతమంది ఇప్పుడు చూసిన వాళ్ళందరూ మాత్రం లైక్ చేస్తున్నారా? చూసిన వాళ్ళు వేళలు ఇప్పుడు ముప్పై వేల మంది చూసేశారు అనుకుందాం ఒక వంటని, ముప్పై వేల మంది లైక్స్ ఉండవు అక్కడ. చూసేస్తారు అమ్మది ఏంటని ఆడావిళ్ళు, కానీ లైక్ చేయరు, మర్చిపోతారు కొందరు. అదమ్మా, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. అందరూ ఇదంతా మీదే నాదేం లేదని ఎప్పుడు చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తాను. ఓకేనమ్మా? మళ్ళీ మంచి రెసిపీతో ఈసారి, ఇప్పుడిప్పుడే రెండు ఇంకా నాలుగైదు ట్రిప్పులు నాన్ వెజ్ చేయలే, వెజ్ చేస్తాను. మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చే వరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా. Vijaya Durga YouTube channel.